Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే మేము నందమూరి గారు ఆంజనేయ స్వామి ఉత్సవాలకి అయితే వెళ్తున్నాం అనమాట. ఫైనల్లీ ఆ డే అయితే వచ్చేసింది. నాకు చాలా ఇష్టం ఉత్సవాలంటే.
అది అది.
వెళ్దాం. చేతన్ కూడా చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాడు. సో మొన్న మేము అటు నుంచి ఒక ఫంక్షన్కి వెళ్ళాం అనమాట. అప్పుడైతే ఉత్సవాలకి డెకరేషన్ అంతా స్టార్ట్ చేశారు అప్పుడే.
అవును అవును.
సో ఇంకా అప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అని చెప్తుంటే వీడైతే ఫుల్ ఎక్సైట్ అవుతున్నాడు. ఫైనల్లీ ఈ రోజు అయితే ఇంకా కుదిరింది. ఇప్పుడు ఇంకా టైం వచ్చేసి 7:30 అలా అవుతుంది. ఈవినింగ్ వాడు డిన్నర్ అంతా పెట్టేసి ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. వచ్చేసరికి కొంచెం లేట్ అయినా బెటర్ కదా, త్వరగా డిన్నర్ పెట్టేసి తీసుకెళ్తే అన్నట్టుగా ఇలా ప్లాన్ చేసుకున్నాము. సో ఇంకా లాస్ట్ ఇయర్ ఉత్సవాలు మొన్న మొన్నే అయ్యాయి అన్నట్టుంది నాకైతే. మళ్ళీ అప్పుడే వచ్చేసింది. 24 కూడా ఎండ్ అయిపోతుంది. అసలు 2024 ఎలా వచ్చిందో ఎలా వెళ్ళిపోయిందో నాకేం అర్థం కావట్లే. మీకు కూడా అలానే అనిపిస్తుందా? కమెంట్ చేయండి. సో మేమైతే ఇంక ఉత్సవాలకి ఇప్పుడు స్టార్ట్ అయిపోతాము. సో ఫుల్గా రెడీ అయిపోయాడు చేతనైతే. బయట చలి ఎక్కువగా ఉంటుంది కదా, ఇంక అందుకే ఇలా రెడీ అయ్యాడు అనమాట.
బయట చల్లండి.
ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు. కాదు, ఉత్సవాలకి వెళ్తున్నాం. ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం అని చెప్పు. అక్కడ ఏమేమి ఉంటాయి? ఇంకా
ఇంకా ఏంటిది?
ఏంటిది? స్వామి గుడి ఉంటుంది.
సాయి గుడి ఉంటుందా?
ఇంకా టాయ్స్ ఉంటాయి.
ఇంకా
టాయ్స్ ఉంటాయి.
టాయ్స్ ఉంటాయి.
అక్కడికి వెళ్దామే.
అక్కడ డ్రాయింగ్ ఉంది.
సరే. సో సరే, సో నేనైతే వ్లాగ్లో మీకు అంతా షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళాము.
కలర్స్ ఉన్నాయి, కలర్స్.
అవును, కలర్స్ కూడా ఉంటాయి, లైట్స్. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో notification మీ వరకు వస్తుంది.
Bye
ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు.
bye bye bye
so ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
bye.
So ఇప్పుడైతే మేము భీమవరంకి దగ్గరలో ఉన్న నందమూరి గరువు అనే విలేజ్లో ఆంజనేయ స్వామి ఉత్సవాలు జరుగుతున్నాయండి. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. 59వ వార్షిక మహోత్సవాలు ఎవ్రీ ఇయర్ చేస్తారు, చాలా బాగా చేస్తారు. ఎవ్రీ ఇయర్ డిసెంబర్ టైంలోనే వస్తాయన్నమాట. మాకు కూడా చాలా ఇంట్రెస్ట్. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి మా హస్బెండ్ నన్ను తీసుకెళ్తున్నారు. అండ్ చేతన్ని కూడా మేము తీసుకెళ్తూ ఉంటాం అనమాట. ఇంకా వాడికి కూడా బాగా ఇష్టం. అండ్ ఇలాంటి ఉత్సవాలంటే పిల్లలకి మెయిన్లీ బాగా ఇంట్రెస్ట్ కదా, ఇంకా అందుకనే తీసుకెళ్దాం అన్నట్టుగా ఈవినింగే స్టార్ట్ అయ్యాము. మా హస్బెండ్కి ఇంకా మార్నింగ్ టైం అవ్వదు కదా అని చెప్పేసి. సో ఇంకా మేమైతే 7:30కి స్టార్ట్ అయ్యామండి. అండ్ ఇక్కడ దగ్గరే కాబట్టి మనకు ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు అనమాట. పెద్ద డిస్టెన్స్ కూడా ఏముండదు. కానీ ఈవినింగ్ అయితే ఏంటంటే కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. మేము అలా అనుకునే వచ్చాము. బట్ ఇక్కడ క్రౌడ్ చూస్తే చాలా దారుణంగా ఉంది. అసలు పార్కింగ్ కూడా స్పేస్ దొరకలేదు. ఈ మధ్య ఏంటో ఎక్కడ ఏ ఉత్సవాలైనా సరే అలానే ఉంటున్నాయి అనిపిస్తుంది నాకు. మొన్న షష్ఠికి వెళ్ళాం కదా, సో అక్కడ అలానే ఉంది.
ఇంకా చెప్పాలంటే అక్కడికి ఇంకా డబల్ క్రౌడ్ ఉందని చెప్పాలి. అసలు ఇక్కడైతే ఎంత పెద్దగా ఉందంటే ఈ ఇయర్ చాలా ఎక్కువ స్టాల్స్ పెట్టారు. అండ్ ఎగ్జిబిషన్ కూడా చాలా ఎక్కువ స్పేస్లో పెట్టారనమాట. చాలామంది క్రౌడ్ వచ్చారు. చేతనైతే ఫుల్ ఎక్సైటెడ్ అవన్నీ చూసి. ఇక్కడ లారీలు, లైట్స్ అవి చూసి అలా చూపిస్తూ ఉన్నాడు అనమాట. బట్ ఆ క్రౌడ్లో మనం ఆ నెట్టుకుంటూ వెళ్ళడమే సగం సరిపోయింది అనిపించింది నాకైతే. అండ్ వస్తే మాత్రం భలే ఎంజాయ్ చేస్తారండి మీరైతే. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఒకసారి రండి, చాలా బాగుంది. చక్కగా ఫ్యామిలీతో ఒక హాఫ్ డే స్పెండ్ చేసి వెళ్ళొచ్చు అనమాట. ఈవినింగ్ 5 అలా వస్తే చక్కగా 9 వరకు తిరిగినా అసలు టైమే సరిపోదు. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇక్కడ స్వామివారిని కూడా మీ అందరికీ దర్శనం చేసుకుంటారని చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ కూడా అసలు ఫుల్ క్రౌడ్ ఉంది. అసలు ఎక్కడ ఎవరిని నించోనివ్వట్లేదు అనమాట. అలా వెళ్ళిపోతూనే ఉండాలి. కానీ చాలా బాగుంది. ఆ వైబ్ అయితే నాకు చాలా నచ్చుతుంది. ఎవ్రీ ఇయర్ ఇంకా ఇంకా బాగా చేస్తున్నారనమాట. ఇంకా ఇక్కడే ఇలా చేస్తున్నారంటే ఇంకా మావుళ్ళమ్మ ఉత్సవాలు ఈ ఇయర్ ఎలా ఉంటాయా అనుకున్నాం మేమైతే. ఎందుకంటే ఇంకా ఎక్కువ బాగా చేస్తారు కదా మావుళ్ళమ్మ ఉత్సవాలు కూడా. ఇక్కడ కూడా అలానే అనిపించింది. లాస్ట్ ఇయర్ మావుళ్ళమ్మ ఉత్సవాలు ఎలా జరిగాయో ఈ ఇయర్ ఇక్కడ ఉత్సవాలు కూడా అలాగే జరిగాయి అనమాట. అండ్ మంచిగా లైటింగ్ సెటప్స్ అవి చేసి ఫుడ్ స్టాల్స్ అవి కూడా ఫుల్గా పెట్టేశారు. రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఇక్కడే కనిపించాయి మాకు. మేమైతే ఏమీ ట్రై చేయలేదులేండి, ఎందుకు మళ్ళీ చేతనికి అనవసరంగా అలాంటి చోటకి వెళ్తే తినాలి అనేది ఒకటి అలవాటు చేసినట్టు అవుతుంది కదా. వాడికి తెలియనంత వరకు కామ్గా ఉంచి ఎంత వీలైతే అంత ఎక్కువ కాలం అలాంటి జంక్కి అలవాటు పడకుండా చేయాలని అనుకుంటాము. అందుకే మోస్ట్లీ మా అంతటి మేమైతే ఏమీ ఇంట్రడ్యూస్ చేయమన్నమాట. సో అందుకని మేము కూడా వాడితో పాటు వెళ్ళినప్పుడు అస్సలు అట్లాంటివి ఏమి టచ్ కూడా చేయం. అండ్ తర్వాత అక్కడి నుంచి ఇక్కడ ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే జరుగుతుంది. మేము వెళ్ళే టైంకి డాన్స్ పర్ఫార్మెన్స్ జరుగుతుంది. ఫస్ట్ అది చూడటానికి వచ్చాము. మేము వచ్చిన జస్ట్ వెంటనే ఇంకా అది కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. మళ్ళీ మిమిక్రీ షో ఏదో జరుగుతుంటే కాసేపు అలా నించొని చూస్తున్నాము. మా హస్బెండ్కి స్టేజ్ పర్ఫార్మెన్స్లు, డ్రామా లాంటివి చాలా ఇష్టం అనమాట. సో వచ్చినప్పుడల్లా ఇలాంటివి ఏమైనా జరుగుతూ ఉంటే చూస్తూ ఉంటారు. అలా కాసేపు ఉన్నాము. అండ్ అక్కడి నుంచి ఇంకా మళ్ళీ ఇంకా ఎదురంతా స్టాల్స్ అవి పెట్టారనమాట. సో అవన్నీ చూసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాము. 4 సైడ్స్ ఉంటుంది మొత్తం. ఆ 4 సైడ్స్ కూడా ఫుల్గా పెట్టేశారు స్టాల్స్ అయితే. కొనుక్కున్న వాళ్ళకి కొనుక్కున్నంత అనమాట. నాకైతే ఇటువంటి యాక్సెసరీస్ వీటన్నిటి మీద పెద్దగా ఇంట్రెస్ట్ అయితే ఏమి ఉండదు. అంత ఇంట్రెస్టింగ్గా అనిపించదు అనమాట కొనుక్కోవాలి అట్లా అని. ఎప్పుడో ఒకసారి అనిపించినప్పుడు ఏ క్రాఫ్ట్లోనో అట్లా కొనుక్కుంటాను కానీ బట్ వెళ్ళినప్పుడు అలా పర్టికులర్గా కొనుక్కోవాలని అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట నాకు. సో ఉన్నా కూడా నేను అంత ప్రిఫర్ చేయను. ఒకవేళ ఎప్పుడైనా చూసి బాగున్నాయి అని కొనుక్కున్నా అసలు నేను వేసుకునేది కూడా చాలా రేర్ అనమాట. ఎప్పుడూ ఒకేలాగా మినిమల్గా అలానే వేసుకుంటాను, రెగ్యులర్గా వేసుకునేవి. ఇంకా అందుకే నేను అసలు కొనుక్కోద్దని చాలా రోజుల క్రితమే డిసైడ్ అయ్యాను, ఎందుకు వేస్ట్గా వాడనప్పుడు అన్నట్టుగా. సో ఇంకా అందుకని ఇక్కడ కూడా నేను ఏం తీసుకోలేదు. ఇంకా మనకి యూజ్ ఉన్నవి, నీడున్నవి, మనం యూజ్ చేస్తాం అనుకున్నవి కొనుక్కున్న ఉపయోగం, కానీ మనకు తెలిసి కూడా అలా కొనుక్కుని స్టాకప్ చేసుకోవడంలో అస్సలు అర్థం లేదు కదా. This is kind of maturity అనిపించింది నాకు. చిన్నప్పుడు ఇవే చూస్తే చాలా ఇంట్రెస్ట్ వచ్చేది, వేసుకోవాలనిపించేది. బట్ ఏజ్ పెరుగుతున్న కొద్దీ నాకు చాలా డిఫరెన్స్ తెలుస్తుంది నాలో నాకే. అసలు ఇలాంటివన్నీ ఎందుకులే, రైట్లే అనిపిస్తుంది అనమాట. కొనుక్కున్న యూజ్ చేయనివి ఎందుకులే అనవసరంగా స్టాకప్ చేసుకోవడం నా అంతటి నేనే మానేస్తున్నాను. లేకపోతే ఇదే ప్లేస్లో నేను ఇంకా ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ ఉండుంటే ఖచ్చితంగా ఏదో ఒకటైనా కొనేదాన్ని. బట్ ఇలా కాదు, ఇంకా అసలు కొనకూడదు, వేస్ట్గా ఏమీ చేయకూడదు అని చెప్పేసి నా అంతటి నాకే రియలైజేషన్ వచ్చిందనమాట. Self realization is the best realization కదా, ఎవరో చెప్తే వచ్చేదానికన్నా. సో అదనుకోవచ్చు. అండ్ తర్వాత స్టాల్స్ అవన్నీ చూసుకుంటూ వచ్చాము. టాయ్స్ అవి కూడా చాలా ఎక్కువ పెట్టారు. బట్ చేతనికైతే ఒక్క టాయ్ కూడా ఏం కొనలేదులేండి, వాడికి చాలా ఉన్నాయి. లాస్ట్ టైం షష్ట్లో కూడా ఒకటి కొన్నాం కదా, ఇంకెందుకులే ఎప్పటికి చాలే అన్నట్టుగా ఇంకా ఆపేసాము. అండ్ వాడు కూడా ఏమంత ఇంట్రెస్టెడ్గా అడగలేదు. Why because అక్కడ క్రౌడ్ని చూసి ఫుల్ ఎక్సైట్ అయ్యాడు. అండ్ that ఇక్కడ రైడ్స్ అన్నీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు అనమాట. చూసే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. చాలాసేపు అక్కడే టైం స్పెండ్ చేసాము. నాకైతే ఫుల్ క్రేజీ అనిపించాయి ఈ రైడ్స్ అన్నీ కూడా. అసలు ఎంతమంది ఎక్స్పీరియన్స్ చేస్తున్నారంటే నాకైతే ఫుల్ టు భయం వేసిందని చెప్పాలి. అసలు ఎంత స్పీడ్గా తిరుగుతున్నాయంటే ఒక్కసారిగా జారిపోతే ఏంటి పరిస్థితి అనిపించింది. అండ్ ఇక్కడ ఇంత పెద్ద వీల్ చూడండి, అసలు ఇది చూస్తే నాకైతే ఆ జైంట్ వీల్ చూస్తే సగం భయం వేసింది. అండ్ ఇదైతే ఇంకా స్పీడ్గా తిరుగుతుందనమాట. రౌండ్గా తిప్పేస్తూ ఉంటే నాకైతే అమ్మో అన్న ఫీలింగ్ కలిగింది. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ కూడా ప్లే అవుతున్నాయి అనమాట. చేతన్ అవి వింటూ చక్కగా ఇది చూస్తూ భలే అయితే టైం స్పెండ్ చేశాడు. అండ్ ఈసారి రైడ్స్ కూడా చాలా ఎక్కువే ఉన్నాయిలేండి. అండ్ చాలామంది కూడా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారని చెప్పాను కదా. అసలు ఫుల్ క్రౌడ్ ఉంది. అండ్ వెయిటింగ్లో కూడా చాలామంది ఉన్నారనమాట. మా హస్బెండ్ అన్నారు కానీ బట్ నాకైతే చాలా భయం వేసింది. ఆయన ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయరు, నేనే ఇంతకుముందు అలా ఎక్కేదాన్ని అనమాట. బట్ ఈసారి అసలు అలా ఒక్క రైడ్ కూడా అస్సలు ఎక్స్పీరియన్స్ చేయాలనిపించలే. నాకే ఎందుకో చాలా భయం వేసింది. అసలు అవి స్పీడ్ స్పీడ్గా తిరిగేస్తుంటే ఒక కైండ్ ఆఫ్ టెన్షన్ వచ్చిందనమాట. అలా చూశాను కానీ బట్ అసలు ఏది ఎక్స్పీరియన్స్ చేయలేదులేండి. బట్ వీళ్ళందరూ చాలా ధైర్యవంతులని చెప్పాలి. నాకు అంత ధైర్యం ఏంటో ఇప్పుడు లేదు. ఇంతకుముందు ఉండేది, నేను బాగానే ఎక్స్పీరియన్స్ చేసేదాన్ని. బట్ ఈ మధ్య నాకు అసలు అది ఎక్కాలంటే కూడా భయం వేస్తుంది అనమాట. నేను జస్ట్ చూసి మాత్రమే కాసేపు ఎంజాయ్ చేశాను. అండ్ ఇక్కడ స్టాల్స్ కూడా బాగున్నాయిలేండి. టాయ్స్ కూడా మనకి షష్ట్లో ఉన్నట్టుగానే 100కి 150కి అన్నట్టుగా ఉన్నాయన్నమాట. పిల్లలకు కొంచెం అఫోర్డబుల్గా కూడా కొనేయచ్చు. బట్ అక్కడ చాలా రకాల బొమ్మలు ఉన్నాయి కదా, ఇంకొంచెం పెద్ద పిల్లలు అయితే అసలు ఆపలేమేమో అనిపించింది నాకు. అండ్ ఈ రైడ్స్ అన్నీ ఎంజాయ్ చేస్తూ బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ అయితే ప్లే అవుతున్నాయి అనమాట. మంచి వైబ్ అయితే క్రియేట్ అయింది. ఇక్కడ చేతన్ కూడా చాలా హ్యాపీగా ఆ వైబ్కి తగ్గట్టుగానే బిహేవ్ చేస్తున్నాడు అనమాట. ఫుల్ డాన్స్ చేస్తున్నాడు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే అది దేవరా స్టెప్ అనమాట. బ్యాక్గ్రౌండ్లో దేవరా సాంగ్ అయితే ప్లే అవుతుంది. ఇంకా దానికి తగ్గట్టుగా దేవరా స్టెప్ అయితే వేస్తున్నాడు. అండ్ వాడు ఏ సాంగ్ ప్లే అయితే ఆ సాంగ్కి తగ్గట్టుగా స్టెప్స్ వేసాడు అనమాట. కొన్ని పుష్ప సాంగ్స్ అండ్ కొన్ని రజనీకాంత్ రీసెంట్ మూవీ రిలీజ్ అయింది కదా, ఆ సాంగ్ నాకు సరిగా గుర్తు రావట్లేదు, కొంచెం ఫేమస్ సాంగ్ ఉంది కదా, సో ఆ సాంగ్కి అలా అన్నిటికీ డాన్సులు చేస్తూ ఫుల్గా అయితే మంచిగా టైం స్పెండ్ చేశాడు వాడైతే. అండ్ ఎక్కడికి వచ్చినా ఈ మధ్య వాడు మంచిగా టైం స్పెండ్ చేస్తున్నాడు. కానీ ఒక్కటే డ్రాబ్యాక్ ఏంటంటే ఫుల్ చలి ఉందన్నమాట. అసలు ఈ ఇయర్ చలిని అస్సలు చెప్పలేము అనిపిస్తుంది నాకైతే మాటల్లో. వాడికి కూడా అందుకే ఫుల్గా కవర్ చేసేసాం అనమాట. చలి కూడా అనిపిస్తుంది కాబట్టి వాడు కూడా ఉంచుకున్నాడు, లేకపోతే ఉంచుకునేవాడు కాదేమో. నాకు కూడా అసలు ఫుల్గా స్వెటర్ వేసేసుకుంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే ఇయర్ మొత్తం చలి బట్ స్వెటర్ లాంటివి ఏం అవసరం లేదనుకున్నాం. బట్ అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఫుల్ చలి అనిపించింది అనమాట. కొంచెం పల్లెటూరు కైండ్ ఆఫ్ వాతావరణం కదా, సో ఇంకా చల్లగా అనిపించింది. అసలు ఈ ఇయర్ చలి ఏంటో అసలు ఏం అర్థం కావట్లేదు. వర్షాలు పడుతున్నాయి, చల్లగా ఉంటుంది. అసలు ఈ చలికాలం ఎప్పుడు పోతుందా అన్నట్టుందనమాట. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే, అంటే ప్రీవియస్ ఇయర్స్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ ఇంకా ఎక్కువ చలి ఉంది కదా. సో నెక్స్ట్ అక్కడంతా చూసిన తర్వాత ఇంకా ముందుకు వస్తే ఇంకా రైడ్స్ ఉన్నాయి, అవన్నీ చూసుకుంటూ వచ్చాము. ఇంక ఇదైతే ఇంకా టాప్ లెవెల్ అనిపించింది నాకు. అసలు తీసుకెళ్ళే తాడి చెట్టుకు తగులుతుందా అనిపించింది అనమాట. అండ్ ఇది చూసి అయితే చేతన్ కొంచెం ఎక్సైట్ అయ్యాడు, అడిగాడు కూడా. బట్ వాడు చిన్నోడు కదా, అంత హైట్ నుంచి జారడం అట్లాంటివి అవ్వదు కదా, మినిమం ఒక 7-8 ఇయర్స్ అన్న ఉండాలి, అప్పుడే అవ్వదని చెప్పేసి మేము ఎలా డైవర్ట్ చేసాము. ఇవి ఎక్కమంటే ఎక్కలేదనమాట. ఇంక సర్లే అని చెప్పేసి వచ్చేసాము. ఇక్కడ మనకి బస్ స్టాండ్ దగ్గరలో భీమవరంలో కూడా ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉత్సవాలు అవి జరుగుతున్నట్లున్నాయి. ఇక్కడ కూడా సేమ్ టైంలో పూజలు అవి చేస్తూ ఉన్నారు. అండ్ లైటింగ్స్తో కూడా మంచిగా అరేంజ్ చేశారనమాట. సో అలా అయితే మేము ఇంకా ఇంటికి వచ్చేసరికి 10 అయిపోయింది. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా భీమవరంకి దగ్గరలో ఉంటే ఒక్కసారి వెళ్ళే ఉత్సవాలకైతే మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంది. So thank you for watching.